కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా సెప్టెంబర్ 23న బ్లాక్ డే పాటించాలని కరపత్రాలను ఆదివారం పెద్దపల్లి జిల్లా కేంద్రం బస్టాండ్ అంబేద్కర్ కూడలి వద్ద ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి ఎర్రవెల్లి ముత్యంరావు, ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు కె విశ్వనాథ్, ఏఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు జి రాములు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా కార్మిక ఉద్యోగ సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా పెద్దపల్లి జిల్లాలోని అన్ని పట్టణ మండల కేంద్రాల్లో జరిగిన నిరసన కార్యక్రమాల్లో కార్మికులు, ఉద్యోగులు పాల్గొని జయప్రదం చేయాలని కోరారు.
రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
కనీస వేతనం 26,000.
ఇవ్వాలి, ఇవ్వాలి.
కనీస వేతనం 26,000.
చెల్లించాలి, చెల్లించాలి.
ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నశించాలి నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు.
పోరాడదాం, పోరాడదాం. నశించాలి, నశించాలి.
సెప్టెంబర్ 23న బ్లాక్ డేను, సెప్టెంబర్ 23 బ్లాక్ డేను, సెప్టెంబర్ 23 బ్లాక్ డేను.
పాటిద్దాం, పాటిద్దాం. పాటిద్దాం, పాటిద్దాం. పాటిద్దాం, పాటిద్దాం.
నరేంద్రలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వ్యతిరేక చర్యలను తీవ్రతరం చేసింది. పెండింగ్లో ఉన్నటువంటి 4 లేబర్ కోడ్లను వెంటనే అమలు చేయాలని ఆదేశాలు ఇచ్చింది. ప్రభుత్వ రంగ సంస్థలను 100 రోజుల్లో ఎన్ని లక్షల కోట్లు డిజిన్వెస్ట్మెంట్ చేయాలో నిర్ణయం చేసింది. అదేవిధంగా కనీస వేతనం నిర్ణయించేటువంటి అధికారాన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు లేకుండా కూడా తన గుప్పిట్లోకి తీసుకుంది. ఈ రకంగా మొత్తం ఈ మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వ్యతిరేక చర్యలను తీవ్రతరం చేసింది. అదేవిధంగా రద్దు చేసినటువంటి రైతు వ్యతిరేక చట్టాలని కూడా మళ్ళా దొడ్డిదారిని అమలు చేయడం కోసం కూడా తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తుంది. అందుకే ఈ నరేంద్ర మోడీ కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలకు ప్రతిఘటనగా సెప్టెంబర్ 23న బ్లాక్ డే పాటించాలని దేశంలోని రాష్ట్రంలోని కార్మిక ఉద్యోగ సంఘాలు పిలుపునిచ్చినాయి. అందులో భాగంగా పెద్దపల్లి జిల్లాలోని మొత్తం అన్ని పట్టణాలు, మండలాల్లో, పారిశ్రామిక ప్రాంతాల్లో సెప్టెంబర్ 23న జరిగేటువంటి బ్లాక్ డేను జయప్రదం చేయాలని ఈరోజు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ కరపత్రాల ఆవిష్కరణ చేశాం. కాబట్టి 23న జరిగేటువంటి కార్యక్రమంలో జిల్లాలో ఉన్నటువంటి సంఘాలకు అతీతంగా కార్మిక వర్గం అంతా ఈ బ్లాక్ డేలో పాల్గొని.